దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. భక్తుడు మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, దేవుని బిడ్డలారా, నేను నరుడను కాను, నేను పురుగును, నరుల చేత నిందింపబడిన వాడను, ప్రజల చేత తృణీకరింపబడిన వాడను. నన్ను చూచు వారందరూ పెదవులు విరిచి తల ఆడించుచు నన్ను అపహాసించుచున్నారు. యెహోవా మీద నీ భారము మోపుము, ఆయన వానిని విడిపించునేమో, వాడు ఆయనకి ఇష్టుడు గదా, ఆయన వానిని తప్పించునేమో అందురు. ఏమండి, ఒక వ్యక్తిని బట్టి ఇలా మాట్లాడుతూ ఉన్నాడు అని చెప్పేసి అని ఆ దావీదు గారు చెప్తున్నటువంటి ఈ యొక్క మాట దేవుని బిడ్డలారా. అయితే దావీదు గారు ఏం చేస్తున్నారు ఇక్కడ అంటే, మా పితరులు, చూడండి కీర్తనలు 22వ అధ్యాయము 4వ వచనం 5వ వచనం మనం చూసినట్లయితే, మా పితరులు నీయందు నమ్మిక ఉంచిరి, వారు నీయందు నమ్మిక ఉంచగా నీవు వారిని రక్షించితివి, వారు నీకు మొరపెట్టి విడుదల నొందిరి, నీయందు నమ్మిక ఉంచి సిగ్గుపడకపోయిరి. మనుషుల చేత ఆ రీతిగా నిందింపబడుతూ అపహాసింపబడుతూ దేవుని బిడ్డలారా ఎన్నో రీతులుగా అసహించుకుంటున్నటువంటి స్థితిలో ఉన్నటువంటి ఆ వ్యక్తి ఏం చేస్తున్నాడంటే, మా పితరులు నీయందు నమ్మిక ఉంచిరిగా, మా పితరులు నీయందు నమ్మిక ఉంచిరి, నీయందు నమ్మిక ఉంచగా నీవు వారిని రక్షించితివని చెప్పేసి అని వారు నీకు మొర్రపెట్టి విడుదల నొందిరి. దేవుని బిడ్డలారా, ఇలాంటి స్థితి నీ జీవితంలో కలగవచ్చు. కానీ దేవుడు నిన్ను ధైర్యపరచడానికి నీతో మాట్లాడుతున్నటువంటి మాట, ఈరోజు దేవుడు నీకు అన్నిటి నుండి విడుదల కలగజేస్తానంటూ ఉన్నాడు. నిన్ను చిన్న చూపు చూస్తున్నటువంటి వారి నుండే కావచ్చు, నీ గురించి అపహాస్యంగా మాట్లాడుతున్నటువంటి వారి గురించే కావచ్చు, నిన్ను నానా విధాలుగా హింసిస్తున్నటువంటి వారిని గురించే కావచ్చు, వారందరిని బట్టి, వారు మాట్లాడుతున్న విధానమును బట్టి ఈరోజు దేవుడు నిన్ను విడుదల కలగజేస్తానంటూ ఉన్నాడు, నిన్ను విడిపిస్తాను అంటూ ఉన్నాడు. అయితే నిన్ను విడిపించాలి, నీకు విడుదల కలగజేయాలి అంటే నువ్వు దేవుని యందు నమ్మిక ఉంచు. దేవుని యందు నువ్వు ఎప్పుడైతే నమ్మిక ఉంచుతావో దేవుడు నిన్ను రక్షిస్తాడట. నువ్వు దేవుని యందు నమ్మిక ఉంచి ఎప్పుడైతే నువ్వు మొర్ర పెడతావో నీకు దేవుడు విడుదలనిస్తాను అంటూ ఉన్నాడు.
ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎలాంటి స్థితిలో నువ్వు ఉన్నప్పటికీ కూడా నువ్వు నమ్మిక ఉన్నట్లయితే నిన్ను రక్షిస్తాడు, నీకు విడుదల దయచేస్తాడు దేవుని బిడ్డలారా. అందుకని వాక్యం సెలవిస్తూ ఉంది కదా దేవుని బిడ్డలారా, లూకా సువార్త 13వ అధ్యాయము 12వ వచనములో కూడా యేసు ఆమెను చూచి రమ్మని పిలిచి, అమ్మా నీ బలహీనత నుండి విడుదల పొంది ఉన్నావని ఆమెతో చెప్పెను. దేవుని బిడ్డలారా, ఒకవేళ నీకు బలహీనతలు వచ్చి ఉన్నాయా? ఆమె నడుము వంగిపోయి ఉన్నది. నడుము వంగిపోయి కొన్ని సంవత్సరముల నుంచి ఆ బలహీనతతో ఆమె బాధపడుతూ ఉంది. ఆమెను చూసి ఉన్నాడు దేవుడు. ఆమె దేవుని నమ్మిక ఉంచింది కావచ్చు ఆ టైంలో, ఆమె దేవుడికి మొరపెట్టింది కావచ్చు ఆ టైంలో. దేవుడు ఆమె నమ్మికను, ఆమె మొరపెట్టిన విధానమును చూచి ఆమెను పిలిచి అంటున్నాడు, అమ్మా అని ఆమెను రమ్మని పిలిచి నీ బలహీనత నుంచి నీకు విడుదల పొంది ఉన్నావు అని చెప్పేసి అని మాట్లాడుతూ ఉన్నాడు. అందరి చేత దూషింపబడుతూ, అందరి చేత బాధపడుతూ, అందరిని హింసిస్తూ, నిన్ను నువ్వు ప్రార్థన చేసుకుంటున్నప్పుడు హేళన చేస్తూ ఉన్నారేమో. నువ్వు దేవుని యందు నమ్మిక ఉంచి ప్రార్థించినప్పుడు నిన్ను రక్షిస్తాడు, నీకు విడుదల దయచేస్తాడు. అదేవిధంగా నీ శరీరంలో ఎలాంటి బలహీనతలు ఉన్నప్పటికీ కూడా నువ్వు నమ్మకంతో నువ్వు మొరపెట్టినప్పుడు బలహీనతల నుంచి కూడా నీకు ఆయన విడుదలనిచ్చి సంపూర్ణమైన ఆరోగ్యమునిచ్చి సంపూర్ణమైన స్వస్థతను కూడా ఆయన నీకు కలగజేస్తూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. అందుకే దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది కదా, రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 6వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. ధర్మశాస్త్రము నుండి విడుదల పొందితిమి గనుక మనము అక్షరానుసారమైన ప్రాచీన స్థితి గలవారము కాక ఆత్మానుసారమైన నవీన స్థితి గలవారమై సేవ చేయుచున్నాము. అవును దేవుని బిడ్డలారా, ఈ యొక్క ధర్మశాస్త్రము నుండి విడుదల పొందితిమి. ఎప్పుడైతే దేవుడు తన కుమారుని పంపించి మన కొరకు ఆయన బలి అయి మన పాపములన్నిటి కూడా కడిగి శుద్ధి చేసి ఉన్నాడో, ఆయన ఆత్మని మన మీదకి పంపించి ఉన్నాడు. ఆయన ఆత్మ సంచారము మన మధ్యలో జరుగుతూ ఉన్నది. పరిశుద్ధాత్మను పొందినటువంటి వారిమిగా మనము నవీన స్థితి గలవారిగా మనము ఉన్నప్పుడు దేవుని బిడ్డలారా, నీ జీవితంలో అద్భుతము చూస్తావు. నీ జీవితంలో ఎన్నో విడుదలను చూస్తావు. ఎన్నో ఎన్నో ఆశ్చర్యమైనటువంటి కార్యములు కూడా నువ్వు చూస్తావు దేవుని బిడ్డలారా. శరీరానుసారంగా కాకుండా ఆత్మానుసారమైనటువంటి నవీన స్వభావము కలిగినటువంటి నూతన స్వభావము కలిగినటువంటి స్థితిలో నీవు ఉన్నప్పుడు నీ జీవితంలో అద్భుతములు హెచ్చుగా జరుగుతాయి దేవుని బిడ్డలారా. అన్నిటి యందు నీకు విడుదలనిచ్చి అన్ని మార్గములు కూడా నీకు సరళము చేసి నువ్వు సేవ చేసుకునే మార్గములు ఆయన హెచ్చుగా చేయబోతూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా, కొలస్సీలకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము 13వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసెను. దేవుని బిడ్డలారా, ఎంత చక్కని మాటలు ఆయన మనకి ఈ ఉదయకాల సమయంలో మనకి వినిపింపజేస్తున్నాడు. అన్నిటి నుండి కూడా విడుదల. అపహాసము చేసే మాటలు మాట్లాడి ఉన్నారు, ఆయన దూషించేటటువంటి మాటలు మాట్లాడి ఉన్నారు, ఆయన ఎన్నో విధాలుగా మాటలు మాట్లాడి ఉన్నప్పుడు దేవుని యందు నమ్మిక ఉంచి ఆయన మొర్రపెట్టి ఉన్నాడు. దేవుడు ఆయన్ని రక్షించి ఆయనకు విడుదలనిచ్చి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అలాగ నేను శరీర బలహీనతలో ఉన్నప్పుడు అమ్మా అని నిన్ను పిలుస్తూ ఉన్నాడు. అమ్మా, నీ బలహీనతల నుంచి నీకు విడుదల కలుగుతుంది, నేను నిన్ను స్వస్థపరుస్తున్నాను అని చెప్పని అమ్మా అని పిలుస్తూ ఉన్నాడు. నా కుమారుడా అని పిలుస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ప్రతి విధమైన శరీర బలహీనతల నుంచి ఆయన నీకు విడుదల చేస్తూ ఉన్నాడు. అంతేకాకుండా నీవు శరీరానుసారంగా కాకుండా ఆత్మానుసారమైనటువంటి నవీన స్థితి కలిగినటువంటి జీవితము నువ్వు జీవించినప్పుడు దేవుడు నీకు అన్ని మార్గములు సరళము చేసి నిన్ను హెచ్చుగా చేయబోతూ ఉన్నాడు. అంతేకాకుండా అంధకార సంబంధమైనటువంటి అధికారములో నుండి కూడా ఆయన నీకు విడుదల చేసి ఆయన రాజ్య నివాసులుగా ఆయన మిమ్మల్ని చేయబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఎంత అద్భుతంగా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఇవన్నీ నీ జీవితంలో జరగాలంటే ఇలాంటి విడుదల జరగాలి, ఇలాంటి రక్షణ నీ జీవితంలో జరగాలి, నీ కుటుంబంలో జరగాలి అంటే నువ్వు దేవుని యందు నమ్మిక ఉంచు. నీ పితరులు నమ్మిక ఉంచినట్లు నీవు నమ్మిక ఉంచి ఆయనకు నువ్వు మొరపెట్టినట్లయితే ఈ రీతిగా దేవుడు నీకు విడుదలనిస్తాడు, నీకు రక్షణనిస్తాడు, సంపూర్ణమైన ఆరోగ్యం ఇస్తాడు, సంపూర్ణమైనటువంటి స్వస్థతనిస్తాడు. ఆయన బిడ్డగా, ఆయన కుమారుడిగా, కుమార్తెగా ఆయన స్వీకరించి ఆయన రాజ్య నివాసులుగా ఆయన మిమ్మల్ని, మీ కుటుంబాన్ని చేసి మిమ్మల్ని నిండారుగా దీవించునుగాక. ఆమేన్.